కొంతకాలం క్రితం ఒక స్త్రీ బావిలో నీరు చేదుకు రావడానికి బిందెతో సహా వెళ్ళింది. తీరా వెళ్ళి ఆ బావి దగ్గర గట్టు మీద కూర్చుని బోరు బోరున విలపిస్తూ ఉంది. ఇంతలో మరొక స్త్రీ ఆ బావి దగ్గర నీళ్ల కోసం వచ్చి ఆ బాధపడుతున్న ఆమె వైపు చూసి, ఎందుకమ్మా అంతగా దుఃఖపడుతున్నావు, ఏం జరిగింది అని అడిగితే ఆమె చెప్పింది కదా, అక్క కొంతకాలం క్రితం నాకు ఒక కొడుకుండేవాడు, వాడిని తీసుకుని ఇదే బావి దగ్గరకు వచ్చాను. తీరా వచ్చి నేను నీళ్లు చేదుతూ ఉండగా వాడు పొరపాటున ఈ బావిలో పడి చనిపోయి, నేను మరలా ఇప్పుడు గర్భం దాల్చాను, కన్సీవ్ అయ్యాను. మరలా ఒకవేళ నాకు బాబో పాపో పుడితే, మరలా ఒకవేళ నేను ఆ బిడ్డను తీసుకుని బిందెతో సహా ఈ బావి దగ్గరకు వస్తే మరలా జరగరానిది ఆ బేబీ కూడా ఇలాగే బావిలో పడిపోయి చనిపోతాడేమో కదా అని అది భయపడుతూ అది తలంచుకుని బాధపడుతున్నానక్క అని చెప్పిందట. ఎంత విడ్డూరం, ఎంత విచారం కదా. ఈరోజు ఆ కథనంలో ఉన్న స్త్రీ వలనే చాలామంది ఎప్పుడో జరిగిపోయిన వాటిని తలపోసుకుంటూ, ఓటములను తలపోసుకుంటూ, పరాజయాలను గూర్చి పనిగట్టుకుని ఆలోచిస్తూ, తీరిక చేసుకుని తలపోసుకుంటూ మనస్సులో నెమ్మది లేకుండా బ్రతుకుతున్నారు. యేసుక్రీస్తు వారి మాటలు అసాధారణమైన మాటలు. ఆ మాటలో శక్తి ఉంది, ఆ మాటలో స్వస్థత ఉంది. ఈరోజు మానవ కోటి భయంకరమైన పాపములో మ్రగ్గి నిత్య నరకానికి జోగుతున్నారు. ఆ మరణము నుండి, పాపము నుండి విడిపించగలిగిన యేసుక్రీస్తు వారిని తలపోసుకుంటున్నప్పుడు నిన్ను బలవంత పెడుతున్న పాపపు ఆలోచనల నుంచి నీవు బయటపడగలుగుతావు.